అందరికీ నమస్తే. Chalaki Amma ఛానల్కి స్వాగతం. ఈరోజు ఏ టీ గురించి చెప్పబోతున్నానంటే ఈరోజు శంకు పువ్వు tea. ఈ శంకు పువ్వులో స్ట్రెస్ రిలీఫ్ అయ్యే గుణాలు ఎక్కువగా ఉంది. అది కాకుండా రోగ నిరోధక శక్తిని పెంచే శక్తి ఎక్కువగా ఉందన్నమాట. దీంట్లో మైగ్రేన్ తలకాయ నొప్పి కూడా తగ్గుతుంది. అంతేకాదు సీజనల్గా వచ్చే వ్యాధిని కూడా ఇది బాగా తగ్గిస్తుంది. మంచి డైజెషన్ అవుతుంది. బ్లడ్లో గ్లైసెమిక్ని కంట్రోల్ బాగా చేస్తుంది అనమాట. మానసిక ప్రశాంతత కూడా బాగా కలుగుతుంది. జ్ఞాపక శక్తి పెంపొందుతుంది. ఇది ఎలా చేయాలంటే మంచి ఫ్రెష్గా ఉండే శంకు పూలని తీసుకొని శుభ్రం చేసి ఉంచుకోవాలన్నమాట. ఒక పాత్రలో ఒక గ్లాస్ నీళ్లు పోసి బాగా మెరగపెట్టుకోండి. శుభ్రం చేసి ఉంచుకున్న శంకు పూలుని అందులో వేసి సన్నని మంట పైన ఉడకనివ్వాలి. ఆ తర్వాత దీనిని వడిగట్టుకోవాలన్నమాట. 2 గ్లాసుల్లో ఇది పోసుకున్న తర్వాత ప్లెయిన్గా అలాగే తీసుకోవచ్చు. లేకపోతే హాఫ్ టీ స్పూన్ నిమ్మరసము కొద్దిగా తేనె కలుపుకొని తీసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, నిమ్మరసం కలిపిన తర్వాత ఈ కలర్ వైలెట్ కలర్గా మారిపోతుంది. చూసేదానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చాలా ప్లెసెంట్గా కూడా ఉంటుంది. ఇది ట్రై చేసి చూడండి. ఈ టీ మనసుకు చాలా ఉత్తేజితం పరుతుందనమాట. స్ట్రెస్ బాగా రిలీఫ్ అవుతుంది. ట్రై చేసి చూడండి. మనము రోజు ఒకే టీ తాగకుండా ఫ్లవర్స్తో టీ ట్రై చేస్తే అది మనకు మానసిక ప్రశాంతత ఇస్తుంది. మనం వర్క్ టెన్షన్లో మనకు చాలా రిలీఫ్ కూడా ఉంటుందన్నమాట. అందుకని రోజు ఒక టీ ట్రై చేయండి. ఇది మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్తే.